నమస్తే, నేను Anusha. Welcome to dot news. కేంద్ర మాజీ మంత్రి బీజేపీ సీనియర్ నాయకుడు sujana chowdary ఇప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. అది అసెంబ్లీ బరిలో విజయవాడ వెస్ట్ నుంచి పోటీ పడుతున్నారు. ఆయన ఇప్పుడు బీజేపీ సీనియర్ నేత అయినా ఆయన ఒంట్లో ప్రవహించేది మాత్రం పసుపు రక్తమే. ఇంతకాలం జాతీయ రాజకీయాల్లోనే చక్రం తిప్పుతూ ఢిల్లీలో ఉంటూ వచ్చిన సుజనా తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఇప్పటి వరకు పరోక్షంగా ఎంపీగా ఉన్నారు. విధి వక్రీకరించిందో తలరాతో గాని ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగాల్సి వచ్చింది. ముందుగా విజయవాడ ఎంపీ సీటుపై కన్నేసిన sujana chowdary అది తెచ్చుకోవడానికి మాత్రం వెనుకబడ్డారు. వెనుక ఉండి ఎంతో కష్టపడి బీజేపీతో తెలుగుదేశం జనసేన పొత్తును ఖరారు చేయించిన sujana chowdary బీజేపీ నుంచి కూటమి అభ్యర్థిగా విజయవాడ నుంచి పోటీ చేయాలని భావించారు. తన రాజకీయ గురువు చంద్రబాబు చెవిలోనూ ఆ మాట వేశారు. విజయవాడ ఎంపీగా ఉన్న కేశినేని నానిని పార్టీ విడిచిపోయేలా పొగ అయితే పెట్టగలిగారు గాని నానికి పొగబెట్టడానికి ఆయన తమ్ముడు చిన్నీని ఉసిగొల్పిన చంద్రబాబుకు విజయవాడ నుంచి కేశినేని చిన్నీకి సీటు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. తన కుడి భుజం sujana chowdary కోసం చంద్రబాబు విజయవాడ సీటును త్యాగం చేస్తున్నారని వార్తలు వచ్చినా అది జరగలేదు. అందుకే జనసేనను బలిపశువును చేసి విజయవాడ పశ్చిమ సీటును సుజనాకు ఖరారు చేశారు. sujana chowdary బీజేపీలో ఉన్నప్పటికీ ఆయన మనసంతా టీడీపీనే అని అంటూ ఉంటారు. అందుకు తగ్గట్టుగానే ఆయన కూడా వ్యవహరిస్తూ ఉంటారు. చంద్రబాబుకు కుడి ఎడమ భుజాలుగా ఉన్న sujana chowdary సీఎం రమేష్ నాయుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోగానే బీజేపీలోకి ఎందుకెళ్లారో ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. తన రాజకీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికే తన పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యుల్ని బీజేపీలోకి చంద్రబాబు పంపారనేది బహిరంగ రహస్యమే. అందుకే నలుగురు ఎంపీలు బీజేపీలోకి వెళ్లినా వారిపై అనర్హత వేటు వేయాలని టీడీపీ కనీసం ఒక్కనాడైనా ఫిర్యాదు చేయలేదు. ఇదంతా గతం. ఇప్పుడు మళ్లీ బీజేపీతో జతకట్టిన చంద్రబాబు జనసేనకు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉన్న బెజవాడ వెస్ట్ను తన దత్తపుత్రుడు పవన్ను ఒప్పించి బీజేపీకి అంటే సుజనాకు కేటాయించారు. ఆ ప్రభావంతో జనసేన సీనియర్ నేత పోతిన మహేష్ షాక్కు గురై పెట్టేబేడా సర్దుకొని వైసీపీలో చేరిపోయారు. ధనబలంతో ఎప్పుడూ ఢిల్లీ రాజకీయాలలోనే ఉండే సుజనా విజయవాడ వెస్ట్ ఓటర్లను ఎలా మెప్పిస్తారన్నది అందరికీ అనుమానమే. సర్వం డబ్బుమయం అన్నట్లు డబ్బు వెదజల్లి ఓట్లను కూడా కొనవచ్చని భావిస్తున్నారేమో. అయినా తన పార్టీ బలం అదే తెలుగుదేశం బలం తనకు తోడుగా ఉంటుందని భావించి ఉంటారు. డబ్బంటే గుర్తొచ్చింది. బ్యాంకులను కొల్లగొట్టి అదే బ్యాంకులను మోసగించి ఓసారి బ్యాంకుల నుంచి వ్యాపారాల కోసం రుణాల రూపంలో దండిగా దండుకున్న డబ్బు ఉండగా ఇంకేమి బెంగ, పరోక్షంగా పదవులెందుకు, ప్రత్యక్షంగా పోటీ చేస్తే పోలా అని సుజనా అనుకుని కూడా ఉండవచ్చు.
అన్నట్లు వందల కోట్లు బ్యాంకులకు ఎగ్గొట్టిన ఘనుడిగా ఈడీ, సిబిఐ కేసులను sujana chowdary ఎదుర్కొంటున్నారు. ఎదుర్కోవడం అంటే బీజేపీ కప్పుకొని పునీతులు అయి పైకి గొప్పగా కబుర్లు చెబుతున్నారు. అసలు సిసలైన బీజేపీ నేతలకు సీటు రాకుండా తన్నుకుపోయిన సుజనా వంటి కమలం వీరులు ఇప్పుడు తప్పక గెలుస్తామంటూ తెగ గొప్పలు చెబుతున్నారు. గెలిచినా ఓడినా నాకేమి చింత, రెండు పార్టీల పెద్దలు తమ జేబులోనే ఉన్నారు కదా, కాలం మళ్లీ కలిసి వస్తే పెద్దల సభలో తిష్ట వేయను వచ్చని కూడా సుజనా భావిస్తున్నారేమో. పేరుకు బీజేపీ నేతే గాని సుజనా మనస వాచ తెలుగుదేశం మనిషే. చంద్రబాబు తన రాజకీయ గురువంటూ బాహాటంగానే అంగీకరించే సుజనా చౌదరికి బీజేపీ కోటాలో సీటు వచ్చినా అది కూడా టీడీపీ కోటా కిందే లెక్క. ఏదైనా తన ఆప్తుణ్ణి గెలిపించుకోవాల్సిన బాధ్యత మాత్రం చంద్రబాబుదే మరి. బలవంతంగా తన మీద రుద్దిన సుజనా చౌదరికి ఇటు తెలుగు తమ్ముళ్ళు, కమలం శ్రేణులు ఎంతవరకు సహకరిస్తారో చూడాలి.
Please subscribe dot news.